బడి నాడు నేడు. ఇందులో ఏమి వాళ్లకు బాధ అనిపించిందో, వాళ్ళకి ఇందులో ఏం కష్టం కనిపించిందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు ప్రభుత్వ పాఠశాలని వాళ్ళు ఎప్పుడూ బలోపేతం చేసే కార్యక్రమం చేయలేదు. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కార్యక్రమంలో ఆ టైంలో సుమారు పదిహేడు వందల ఎనభై ఐదు ప్రభుత్వ పాఠశాలను మరి మూసివేసినటువంటి ఘన చరిత్ర ఉంది వాళ్ళకు. అట్లా కాకుండా కుప్పంతో సహా, మంగళగిరితో సహా, పిఠాపురంలో సహా అన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వ పాఠశాలను సుమారు నలభై నాలుగు వేల పైచిలుకు ప్రభుత్వ పాఠశాలను పూర్తిగా ఆధునీకరించినటువంటి మరి ఘనత వైసీపీ ప్రభుత్వం ఉందనే విషయం ఒకసారి గమనించాలి. అనేక అంశాలు మరి రిపేర్లు కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ప్యూరిఫైడ్ వాటర్ కానివ్వండి, మరి కిచెన్ కిచెన్స్ మోడర్న్ కిచెన్, అట్లాగే electrical wiring, compound walls, additional class rooms, English lab, kitchen షెడ్లు, ఈ విధంగా పదకొండు రకాల ఐటమ్స్ అన్నింటినీ కూడా రెండు విడతలుగా, మొదటి విడతల్లో సుమారు ఒక పదిహేను వేల ఏడు వందల పదిహేను స్కూళ్ళు మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో ఆధునీకరించడం జరిగింది. రెండు విడత మరి అట్లాగే సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఇరవై రెండు వేల మూడు వందల నలభై నాలుగు వెరసి నలభై నాలుగు వేల ఐదు వందల పన్నెండు స్కూళ్ళు సుమారు పన్నెండు వేల కోట్ల పైచిలకు డబ్బులను ఖర్చు పెట్టి వీటిని ఆధునీకరించినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈరోజు ఆ స్కూల్లో ఆ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో మరి ముందుకు తీసే క్రమంలో మరి వాళ్ళకి ఎందుకు మనసు పట్టలేదు, ఏదో విధంగా దీన్ని ఆపాలి, దానికి ఏమి ఎన్నుకున్నారు, ఇందులో అవినీతి జరిగింది. అయ్యా ఇక్కడ ఎవరు కాంట్రాక్టర్లు ఎవరు లేరు, మీరు దయచేసి గమనించండి. ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. Society participation, people's participation, stakeholders participation, ఎవరైతే ఈ విద్యా వ్యవస్థలో భాగస్వాములు ఉన్నారో వారందరూ కూడా పాల్గొనాలనే ఆలోచనతోటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు, అందులో ఎవరండి పిల్లల తల్లిదండ్రులు, టీచర్లు, హెడ్ మాస్టర్లు, వాళ్ళతోటి పనులు చేపిస్తే అక్కడ అవినీతి ఎట్లా జరిగింది? రేపు మీరు ఎలక్షన్లు పెడతా ఉన్నారు చూడండి, మరి ఎవరు వస్తారు అందులో చూడండి, దానికి మీరు రాజకీయ రంగు పులుముతారు, తెలుసు మాకు తెలుసు. పారదర్శకంగా జరపండి చూద్దాం. ఈ టీచర్ మన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ లేదు. ఈరోజు వాటిని కూడా ఏదో విధంగా మీరు మరి ఆపాలని చూస్తే మాత్రం పేద ప్రజలు, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. ఈ యొక్క కార్యక్రమం దేశానికి ఆదర్శంగా నిలిచింది. ఈ యొక్క నాడు నేడు కార్యక్రమాన్ని పొరుగు రాష్ట్రాల వాళ్ళు కూడా దీన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. ఈశాన్య రాష్ట్రాల నుంచి కూడా మరి అక్కడ ప్రభుత్వ మరి అధికారులు ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. ఏ విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఈ పదకొండు ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా ఆయన యొక్క మానస పుత్రిక ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఈ యొక్క స్కూళ్లను ఆధునీకరించి మరి వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తే దాన్ని కూడా మీరు ఏదో ఒక మరి కుంటి సాకుతోటి ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి, వీటిని లాజికల్ ఎండుకు తీసుకురావాలి, అందరికీ ఉపయోగపడే విధంగా వీటిని వీటిని అందుబాటులోకి తెచ్చాము, దాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా నేను వాళ్ళని కోరుతా ఉన్నాను.